మొత్తానికైతే అందరం కలిసి హోటల్కి అయితే వచ్చేసామండి. అమీర్పేట దగ్గరలో ఉన్న ఫిష్ ల్యాండ్ అనే హోటల్కి వెళ్ళాము. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా ఇక్కడికి ఎక్కువ శాతం వెళ్తూ ఉండేవాళ్ళం. అనంకి వచ్చేసి వాళ్ళ సేతు, మా అక్క కొడుకు, అంటే అనంకి బావ అవుతాడు సేతుగాడు. సో నా మేనల్లుడు ఏదో గిఫ్ట్ కొనుక్కొని వచ్చాడు. ఏంటా అని అనని ఎక్సైట్గా చూస్తూ ఎక్సైట్మెంట్గా చూస్తుంది. బేసిక్గా అనను వాడి బర్త్డే అప్పుడైతే వాడికి చాక్లెట్ ఏదో పెట్టేసి చాలా రాళ్ళు పెట్టించింది గిఫ్ట్లో, రాళ్ళు. చాలా ఫన్నీగా చేసింది. ఇప్పుడు వాడు కూడా ఏం చేసి ఉంటాడా అని చాలా ఎక్సైటింగ్గా ఎదురు చూస్తూ చింపుతూ ఉందన్నమాట. మేము హోటల్ దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి దాన్ని ఎప్పుడు ఓపెన్ చేద్దామా, ఎప్పుడు ఓపెన్ చేద్దామా అని చెప్పేసి వెయిట్ చేసింది. సో దాంట్లో ఏమున్నాయో మీరు కూడా చూసేయండి. బేసిక్గా అక్కడ కేక్ కట్ చేద్దామంటే ఆ హోటల్లో కేక్ ఫెసిలిటీ లేదంట అండి, లేకపోతే కేక్ కూడా కట్ చేసేవాళ్ళము. కాకపోతే నిన్న నైటే మనం ఆల్రెడీ కేక్ కట్ చేసాం కాబట్టి ప్రాబ్లంగా ఏమనుకో ఫీల్ అవ్వలేదు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి అనంత్ బర్త్డే మాత్రం ఇక్కడ జరుపుతామని. హోటల్లో బిల్ ఎంత అయింది అనుకున్నారు, లాస్ట్లో మీకు చెప్తాను ఏమేమి తిన్నామో ఏంటో ఎంత బిల్ అయిందో. ఇదిగోండి ఇయర్ రింగ్స్ తీసుకొచ్చాడు. దాంతోపాటు ఇంకా చేతికి ఏదో దిష్టి తగలకుండా అంట, ఏదో దాని ఏదో పేరు చెప్పిందండి, చిన్నపిల్లలకే తెలిసి ఉంటుంది అదేదో పేరు, Black beats ఏదో అని చెప్పారు.
Black beads.
ఏదో బొమ్మలాగా ఉంది అది, కన్ను బొమ్మలా ఉంది, దిష్టి బొమ్మలా తగలకుండా ఉంటుందంట, అదేంటో నాకు తెలియదు దాని గురించి. అలాగే ఒక పెన్ను తీసుకొని వచ్చాడండి. పెన్నుకి వాడికి అసలు సంబంధం లేదు, వాడు ఎందుకు తీసుకొచ్చాడో అదే అర్థం కాలేదు నాకు. సో అక్కడ దీవెన్ గాడికి అయితే సేతు అంటే అసలు చాలా ఇష్టం అనమాట. సో సేతు అనే వస్తున్నాడా, సేతు అనే వస్తున్నాడా అని చాలాసేపు సేతుని పలకరించడం జరిగింది. మా వీడియోలో చూసే ప్రతి ఒక్కరికి దాదాపుగా సేతు తెలుసు అండి, రెగ్యులర్గా చూసే వాళ్ళకి. మా అక్క కొడుకు వాడు ఇప్పుడు బాగా సన్నగా పొడుగ్గా బాగా ఎత్తు ఎదిగాడు అనమాట. సో ఇక ఉమాను మాధు వీళ్ళందరి కోసం వెయిటింగ్, దేనికోసం అంటే ఫుడ్ కోసము వెయిటింగ్. ఈ లోపల వచ్చేసాయండి. ఇదిగోండి తందూరి అందరూ, ఇది వచ్చేసి వెజ్ మంచూరియా తీసుకొచ్చారు. ఒక 3 ప్లేట్లు వెజ్ మంచూరియా, ఒక ఎగ్ బిర్యానీ, అలాగే 2 సూప్స్, ఏదో కార్న్ సూప్స్ అంట, 2 సూప్స్, అలాగే నాన్స్, బటర్ నాన్స్ 3 అంటే ప్లేట్కి 2 వస్తాయంట, 3, అలాగే చికెన్ కర్రీ, దాని తర్వాత చికెన్ బిర్యానీ, జంబో బిర్యానీ 2. సో మొత్తం మేము ఇలా ఆర్డర్ ఇచ్చడం జరిగింది. టోటల్గా ఇచ్చాము. ఫస్ట్ అయితే మంచూరియా వచ్చాయండి, chicken Manchuria, sorry veg Manchuria. Deeven గాడేమో ఇవి తినలేదన్నమాట, ఎందుకంటే అది గారెలా ఉన్నాయి, గారెలు అనుకున్నాడు వీడు. సో తర్వాత సాస్ వేసాము, వాడు తినలేదు. వాడు ఫస్ట్ ఓన్లీ ఒక బిర్యానీ అనుకుని వెళ్ళామండి, బిర్యానీ తిందాము ఇంకేమొద్దు అనుకున్నాము. అక్కడికి వెళ్ళాక పిల్లలు అది ఇది అని అడిగారు. కాకపోతే కూల్ డ్రింక్స్ అడిగారు, ఐస్ క్రీమ్స్ అడిగారండి. ఎట్టి పరిస్థితుల్లో కూల్ డ్రింక్స్ ఐస్ క్రీమ్స్ అయితే నేను ఇవ్వలేదు.
ఎందుకంటే జలుబు చేస్తుందండి బాగా. సో హైదరాబాద్కి వచ్చిన తర్వాత మాకైతే జలుబు వెంబడే చేసేసింది. వేడి వల్ల అక్కడికి ఇక్కడికి వెదరు అండ్ అలాగే అలా కాదు కదండి, మా హైదరాబాద్ వస్తాము అనుకునే ముందు రోజు నేను అను సునీత నైట్ మా సునీత కర్బూజా జ్యూస్ చేసింది, అది ఫ్రిడ్జ్లో పెట్టింది, అది తాగానండి. పిచ్చ కూల్గా ఉంది, తాగేశాను అంతే. ఇదిగోండి ఇక్కడ yodha వేసుకునే డ్రెస్ వచ్చేసి మీకు ఆల్రెడీ నిన్న చెప్పానండి. అది హైదరాబాద్ శిల్పారామంలో తీసుకుందనమాట సునీత. తక్కువే అండి అది, 700 700 అయిందంట. సో ఇదిగోండి వాళ్ళు వచ్చేసి నాన్స్ తింటున్నారు. మధుగాడు ఒకసారి టేస్ట్ చేయి నాన్స్ అన్నాడు, నేను టేస్ట్ చేయను అని చెప్పాను. ఉమా ఆల్రెడీ బుగ్గన పెట్టేసిందండి, 4-5 పెట్టేసింది. ఇంకోటి వాడు పెడదామంటే తినిపించడానికి వాడేమో అక్కడ నోరు ఖాళీ లేదు, ఒక నిమిషం ఆగండి అని చెప్పింది. వెనకాల పాప ఆయన బిర్యానీ పెట్టడం కోసం వెయిట్ చేస్తున్నాడు. అటు పక్క బిర్యానీ పెట్టాడు. బిర్యానీలో మీ దగ్గర కూడా పీసెస్ తక్కువ రైస్ ఎక్కువ తినేవాళ్ళు ఎవరైనా ఉన్నారండి? ఆయన బిర్యానీ పెడుతుంటే పీస్ వద్దు పీస్ వద్దు రైస్ రైస్, పీస్ వద్దు పీస్ వద్దు రైస్ రైస్ అనేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఎవరు ఉంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి, మీ ఇంట్లో కానీ మీ చుట్టాలలో కానీ. మీకు విషయం తెలుసా అండి, ఉడకబెట్టిన కోడిగుడ్డు అంటే నాకు బిర్యానీలో బాగా ఇష్టం ఇట్లాగా, కానీ నాకు తప్ప అందరికీ వచ్చిందనమాట. అది మధుగాడికి వచ్చింది. మధుగాడి ప్లేట్లోంచి రెండోసారి నేను తీసుకోవడం జరిగింది. అండ్ చికెన్ బిర్యానీలో చాలా వరకు దాదాపు అందరూ లెగ్ పీసే ఇష్టపడతారు కదా, కానీ కోడుకునేది రెండు కాళ్ళు, అక్కడ అందరికీ అన్ని కాళ్ళు కుదరదు కదా. కానీ ఎవరికైతే ఏదైతే పీస్ ఇష్టం ఉండదో, మెత్తటి పీస్ అని ఒకటి స్పాంజ్లా ఉంటుంది కదా, ఆ పీసే పడుతుంది. అయితే ఇక్కడికి ఇంకోటి ఏంటంటే అనుకోకుండా మల్లేష్ గారు తెలుసు కదండి. అంటే మల్లేష్ అంటే నేను హైదరాబాద్లో జూలకటక షో స్టార్ట్ చేసేప్పటి నుంచి నాకు పరిచయం అనమాట. వాడు అనుకోకుండా ఫోన్ చేసి ఆనంద్ బర్త్డేగా విష్ చేద్దామని వచ్చాడు మా ఇంటికి, అంటే మధు వాళ్ళ ఇంటికి. అక్కడ మేము లేము అని చెప్పేసరికి హోటల్లో ఉండేసరికి హోటల్కి వచ్చేసాడు అనమాట.
సర్ప్రైజ్ చేద్దామని
సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాడు. ఎప్పుడు వాడు వచ్చినా సర్ప్రైజ్ వాడికే అయిపోద్ది, మాకు అవ్వదు సర్ప్రైజ్.
వాడికి.
సో వాడికి ఏం జరిగిందంటే, ఎందుకు చెప్తున్నానంటే, ఒక బిర్యానీ వడ్డిస్తున్నప్పుడు ఒక పీస్ వాడికి పడుతుంటే వద్దండి వద్దండి అన్నాడు. వద్దండి అంటే ఆ పీస్ మళ్ళీ సునీత దగ్గర పడింది. ఆ పీసు అందరి దగ్గర నుంచి ఇగో నువ్వు తీసుకో నువ్వు తీసుకో నువ్వు తీసుకొని చివరికి మళ్ళీ వాడి దగ్గరికి వచ్చింది. అలా అనమాట. అదిగోండి ఆ పీస్ వద్దన్నాడు. ఆ పీస్ అయితే వద్దంటే వాళ్ళు మళ్ళీ వాడికే వచ్చిందనమాట ఆ పీస్. అది చెప్తున్నా అంటే రాసి ఉంటుందని చెప్తారు కదా, తినే దాని మీద రాసి ఉంటుందని వాడికి రాసి ఉన్నట్టుంది దాని మీద. ఆనంద్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసిందండి. ఎందుకంటే ఆనంద్ బర్త్డే చాలా బాగా జరిగింది హోటల్లో. ఎంత మా అందరం ఉన్నాము, మా అక్క ఉంది, మా మధు వాళ్ళు ఉన్నారు, నేనున్నాను. సో మేము అందరం ఉన్నాం అనమాట. మా అన్నయ్య వాళ్ళు లేరు కదా, మీ అన్నయ్య వాళ్ళు ఎందుకు రావట్లేదని కొంతమంది అడుగుతున్నారు. మా అన్నయ్యకి ఇప్పుడు కొంచెం ఎలక్షన్ డ్యూటీ పడుతుందండి. వీడియో కాల్ చేసి మాట్లాడాడు. సో అన్నయ్యకి గవర్నమెంట్ జాబ్ అండి. సో కాబట్టి ఎప్పుడు రెగ్యులర్గా మా దగ్గరికి రావడం కుదరదు. ఇంటికి రానంత మాత్రాన, ఇంట్లో మేము కలవలేనంత మాత్రాన దూరం అయిపోయామని అనుకోవద్దండి. ఎందుకంటే అందరికీ వీడియోలో ఊరికే ప్రతిసారి కనిపించాలంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళు హడావుడిగా బయట నుంచి వస్తారు, జాబ్లోంచి వస్తారు, చిరాగ్గా ఉన్నాం వద్దులే వద్దులే అంటారు. సో అది అందరికీ తెలిసిన విషయమే. ఇదిగోండి వీడనమాట మల్లేష్ అంటే.
ఓకే, Yes, వాడు నాన్స్ కావాలన్నాడు, నాన్స్ అయిపోయాయి.
iSmart Jodi vlog.
ఒక పీస్ ఒకటే రోటి ఉంది, అది దీవెనాదో ఎవరో తినకుండా ఉంటే వాడికి ఇచ్చేశారు. అది కూడా టేస్ట్ చేశాడనమాట. ఫైనల్గా అయిపోయిన తర్వాత అందరం ఇలా బయట కూర్చున్నామండి. బేసిక్గా ముందు కూర్చొని ఖాళీ అయ్యాక బయటికి వెళ్ళాలి. మేము బయట తిన్నాక వచ్చాక బయట కూర్చున్నాం. అందరం కలిసి ఫొటోస్ అయితే దిగాము. ఫొటోస్ కూడా మీకు ఈ వీడియో ఎండింగ్లో పెడతాను, చూసేయండి. మా అక్కని చూడక చాలా రోజులు అయిందండి కదండి, చాలామందికి చూడలేదు, చూసేయండి మా అక్కని. మా బావగారు లేడు, మా బావ వచ్చేసి బెంగళూరు వెళ్ళాడండి. బెంగళూరుకి వెళ్ళి బెంగళూరు పనికి వెళ్ళాడు. మళ్ళీ ఆయన ఉంటే ఆయన కూడా వచ్చి ఉండేవాడు అనమాట. ఇదిగోండి మా ఆనంద్ డ్రెస్ చూసారా, అసలు చూడటానికి ఎక్కడ ఛాన్స్ ఇచ్చింది లేండి అసలు. నేను కూడా.